హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరి పాడ్కాస్ట్లో నారంశెట్టి ఉమామహేశ్వరరావు గారు రచించిన కనువిప్పు కథ విందాం. రవి తన మాటలతో ఇతరులను తరచూ బాధ పెడుతూ ఉండేవాడు. రవి తల్లిదండ్రులు రమ, రఘులు ఎంత చెప్పినా రవిలో మార్పు రాలేదు. ఒకసారి రఘు పెదనాన్న పల్లెటూరు నుండి వైద్యం కోసం వీళ్ళింటికి వచ్చి పది రోజులున్నాడు. ఆయనకి ఆప్యాయంగా సేవలు చేసింది రమ. ఒకరోజు, తాతయ్య, నువ్వు ఆస్పత్రిలోనే ఒక గది అద్దెకు తీసుకుని వైద్యం చేయించుకోవచ్చు కదా, మీ వల్ల మా అమ్మకు చాలా శ్రమ పెరిగింది అన్నాడు రవి. ఆ మాటలకు ఆయన బాధపడి ముఖం చిన్నబుచ్చుకుని రఘురమలు ఎంత బతిమాలినా వినకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఒకరోజు మార్కెట్కు సరుకులు కొనడానికి రవి వాళ్ళమ్మతో వెళ్ళాడు. అక్కడ రవి వాళ్ళ టీచర్ కనిపించాడు. ఈయనే మా సైన్స్ టీచర్, క్లాసులో పాఠం చెప్పరు కానీ ట్యూషన్లో మాత్రం బాగా చెప్తారు అని హేళన చేశాడు. మాస్టర్ కోపగించుకుని వెళ్ళిపోయారు. మరో రోజు పొరుగింటామ కాసింత నూనె అప్పుగా కావాలని రమ దగ్గరికి వచ్చింది. అప్పుడు రవి కలగచేసుకుని, మీకు మేం నూనె ఎన్నిసార్లు ఇచ్చినా మీరు తిరిగిచ్చిందే లేదు, మళ్లీ ఎందుకొచ్చారు అంటూ అవమానించాడు. పాపం ఆమె తలదించుకుని మౌనంగా వెళ్ళిపోయింది. ఇలా రవి వల్ల అతని తల్లిదండ్రులు నిత్యం సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఒకరోజు బంధువుల పెళ్లికి బహుమతి కొనేందుకు రవి, రఘు గాజు సామాన్ల షాప్కెళ్లారు. అక్కడున్న వస్తువులు చూస్తున్న సమయంలో రవి పట్టుకున్న గాజు జాడి నేల మీద పడిపోయి పగిలిపోయింది. షాప్ ఓనర్ గొడవకు దిగాడు. అప్పుడు రఘు కల్పించుకుని, పర్వాలేదు సార్, మా అబ్బాయి ఈ ముక్కలన్నిటినీ తిరిగి అతికిస్తాడు అని చెప్పాడు. తండ్రి అలా చెప్పేసరికి రవి ఆశ్చర్యపోయి, నాన్న, ఈ ముక్కల్ని నేనెలా అతికించగలను అని ప్రశ్నించాడు. ప్రయత్నిస్తే తప్పేముంది అన్నాడు రఘు. సాధ్యం కానిది ఎంత ప్రయత్నించినా వృధానే కదా నాన్న అన్నాడు రవి. మరి అసాధ్యమని తెలిసి ఎందుకు పగలగొట్టావు అన్నాడు రఘు. పొరపాటున చేయి జారింది, దాని ధర ఇస్తే సరిపోతుంది కదా నాన్న అన్నాడు రవి. గాజు జాడీ కాబట్టి దీనికి డబ్బులిస్తాం, నీ మాటల వల్ల గాయపడిన వారి హృదయాలను ఏం మందిచ్చి బాగు చేస్తావు అన్నాడు రఘు. మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు నాన్న అన్నాడు రవి. నీ సూటిపోటి మాటలతో మన చుట్టాలను, చుట్టూ ఉన్నవారిని చాలా బాధపెట్టావు. నీ వల్ల వారి మనసు ఎంత బాధపడి ఉంటుందో ఆలోచించు. బాగు చేయలేని వాటిని పాడు చేసే అధికారం మనకు లేదు. ఇక నుంచైనా దురుసుగా మాట్లాడడం మానేసే అందరితో మంచిగా ఉంటానని మాట ఇస్తేనే ఈ జాడీ ధర చెల్లిస్తాను అన్నాడు రఘు. దానికి రవి బుద్ధిగా తలూపాడు. ఇలాంటి మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.